ముఖ్యమంత్రిగా గురువారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు రాష్ట్ర సచివాలయంలో ఐదు కీలకమైన హామీలకు సంబంధించిన దస్త్రాలపై సంతకాలు చేశారు ఉద్యోగుల ఘనస్వాగతం హర్షాతిరేకాల మధ్య సచివాలయంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు మొదటి బ్లాక్లోని తన కార్యాలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు సాయంత్రం సరిగ్గా నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఐదు అంశాలపై సంతకాలు చేశారు ఈ సందర్భంగా ఆయా కార్యక్రమాలు పథకాల లబ్దిదారులతో చంద్రబాబు మాట్లాడారు మెగా డిఎస్సి ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే అంశంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వీలు కల్పించేలా నిర్ణయం తీసుకున్నారు ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఎస్జీటీ పోస్టులు నూట ముప్పై రెండు పిఈటి పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పదిహేడు వందల ఎనభై ఒక్క టీజీటీ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు పీజీటీ పోస్టులు యాభై రెండు ప్రధానోపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేసేలా తొలి సంతకం చేశారు చెప్పినటువంటి ఎన్నికల హామీలో మెగా డిఎస్సి మీద సంతకం పెడతానన్నటువంటి హామీని నిలబెట్టుకున్నారు నిరుద్యోగ సమాజం మొత్తం నుంచి కూడా సార్కి కృతజ్ఞతలు తెలియజేశాం జనవరి సంవత్సరంలో కూడా క్యాలెండర్ ఇస్తామని చెప్పి గతంలో కూడా హామీ ఇచ్చారు వాటిని కూడా నిలబెట్టుకుంటామని చెప్పేసి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు డిఎస్సీ కోసము అదే విధంగా ఇతర ఉద్యోగాల కోసం గత ఐదు సంవత్సరాలుగా దాదాపు లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా ఐదేళ్ల పాటు ఎదురుచేశారు ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చి మొత్తం ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రేసాము అదే విధంగా మెగా డేస్ పైన మొదటి సంతకం పెడతా అని హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీ ఈ రోజు నెరవేర్చడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది వివాదాస్పద ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దుకు సంబంధించిన దర్శనంపై సీఎం చంద్రబాబు రెండవ సంతకం చేశారు గత ప్రభుత్వం రూపొందించిన ఈ చట్టం కారణంగా భూ వివాదాలు పెద్ద ఎత్తున చెలరేకి అవకాశం ఉండడంతో దాన్ని రద్దు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దానిపై సంతకం చేశారు ఆయన వచ్చినాక నువ్వు తోళ్ళు గుట్టలను అమ్ముకున్నాడ ఎరువు అంత అమ్ముకుని అడగా ఎందుకు సంతకం పెట్టాడు ఉత్తమ మంచిదేగా చెప్పి సామాజిక పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతూ ఇచ్చిన హామీకి సంబంధించిన ఫైల్పై ముఖ్యమంత్రి చంద్రబాబు మూడో సంతకాన్ని చేశారు ఏప్రిల్ నుంచి సామాజిక పెన్షన్ల పెంపు అమలు చేసేందుకు వీలుగా దస్తరంపై సంతకం పెట్టారు ప్రస్తుతం ఇస్తున్న మూడు రూపాయల పెన్షన్ను నాలుగు పెంచుతూ ఈ నిర్ణయం తీసుకున్నారు రాష్ట్రవ్యాప్తంగా అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల మంది వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలు తదితరులకు ఈ పింఛనుల పెంపు వర్తించనుంది దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పింఛను అందించనుండారు పింఛను పింఛను బాబుగారు రాస్తే మాకు సంతోషం అసలు ఆనందం ఆయన ఎంత ఇచ్చినా మాకు పింఛను సమస్య కాదు కానీ ఆయన మాకు మాత్రమే మాకు ఎంతో ఆనందం అది నాలుగు వేలు ఇస్తానము నుంచి ఆపాం కదా ఆ మూడు నెలలు కూడా కలిపి వేడి వేలు వేస్తాము రేపు ఫస్ట్ తారీఖుకి అని చెప్పారు ఆయన గెలవటం బాగా మాకు చాలా సంతోషంగా ఉంది నేను వికలంగా నుండి ఎర్రబాల్ నుంచి వచ్చాను ఆర్వెల్ చేశారు మాకు ఆరు చేశారు ఫుల్ హ్యాపీ ఐఎమ్ హ్యాపీ హ్యాపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను పునరుద్దరించే దస్తనంపై సీఎం చంద్రబాబు నాలుగు సంతకం చేశారు పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందించేలా ఏర్పాటు చేసిన క్యాంటీన్లను గత ప్రభుత్వం రద్దు చేసింది అధికారంలోకి వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తామన్న హామీ మేరకు సీఎం చంద్రబాబు ఆ దస్త్రంపై సంతకం చేశారు దీనిపై సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసిన ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు అన్న క్యాంటీన్ భోజనం గురించి కలిసాను సార్ ఎందుకంటే మేము కూలి పనులు చేసుకోలేము ఎక్కడంటే అక్కడ భోజనాలు దొరికేవి మళ్ళీ సార్ వస్తే మాకు భోజనాలు దొరుకుతాయి అన్న క్యాంటీన్ పెడతాను రాస్తాను ఇది కలిసాను సార్ని కాపీ మేస్తులు అండి ఇసుక ఆగిపోయిన సార్తో చెప్పడానికి వచ్చాం ఇసుక అన్న క్యాంటీన్ కోసం మాట్లాడదు చేస్తా ఉన్నారు సార్ దొరికింది హామీ ఇచ్చారండి ఇసుక మాత్రం ఒక రెండు నెలలు మూడు నెలల్లో చేసి పెడదాం అన్నారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అన్నా క్యాంటీన్ ఉన్న వల్ల మా ఆటో కార్మికులు చాలా ఆనందపడ్డారు సార్ కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఐదు సంవత్సరాలు ఆటో కార్మికులు చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు సార్ నేను ముఠా పని సార్ అన్నా క్యాంటీన్ గురించి అడిగితే తొందరలో చేస్తా ఉన్నారు రాష్ట్రంలో వివిధ కళాశాలలు పాలిటెక్నిక్ తదితర విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థుల నైపుణ్యాల అంచనా లెక్కించేలా నైపుణ్య గణనకు సంబంధించిన దస్తనంపై సీఎం చంద్రబాబు ఐదో సంతకం చేశారు దీనిపై నైపుణ్యాభివృద్ధి శిక్షణ పొందుతున్న యువతలో ఆనందం వ్యక్తమవుతోంది స్టూడెంట్స్ కి ఒక విద్యారంగంలోనే కాదు మిగిలిన అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాల లైక్ హోటల్ మేనేజ్మెంట్ ఫిలిం మేకింగ్ ఇంటీరియర్ డిజైనింగ్ అలాంటి అన్ని రంగాల్లో స్టూడెంట్స్ అన్ని రంగాల స్కిల్స్ డెవలప్ చేసుకొని ఒక విద్యారంగంతో పాటు చదువు పూర్తి అయ్యేసరికి వాళ్ళ జేబులో స్కిల్ వాళ్ళ చేతిలో ఒక ఉద్యోగం ఉండాలని ఆ గొప్ప ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ అనేది కొత్తగా ప్రవేశపెట్టారు సార్ ఇంతకుముందు జనాభాలో క్రియారంగా తీశారు ఇప్పుడు అలాగే స్కిల్స్ సెన్సెస్ అనేది తీయడం ఇది స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అయింది సార్ అలాగే మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అనే సబ్జెక్ట్స్ కూడా కొత్తగా నేర్పిస్తాను అని చెప్పారు బీటెక్ చేస్తున్నాము ఆ బీటెక్ వాటితో పాటు మేము పార్ట్ టైం జాబ్స్కి మండల్లో ప్రతి మండల్లో మాకు క్రియేట్ చేస్తూ అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్తో పాటు ఒక వారం రోజులు ఆ మండల్ దగ్గర పనిచేసేలాగా అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా చెప్పారు వేరే కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయడానికి బదులు ఇండియాలోనే నేటివ్గా మంచి ఫైనాన్షియల్ సపోర్ట్తో జాబ్స్ ఉంటే కనుక మనం ఇండివిజువల్గా చేసుకోగలుగుతాం కదా అంటే లాస్ట్ టైమే నేను విన్ అయి ఉంటే కనుక ఈ పాటికి మీకు ఆపర్చునిటీ వచ్చి ఉండేది బట్ నేను లాస్ట్ టైం రాలేదు కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో అది ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తాను నెక్స్ట్ మీ జాబ్స్ వచ్చే టైంకి ఇండియాలో కానీ సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పారు స్కిల్ సెన్సెస్ వల్ల ఎర్లీగా ఏది అవసరమో మాకు తెలిసిద్ది ఎర్లీగా ఎంప్లాయ్మెంట్ అనేది వచ్చిద్ది ఎకనామిక్ గ్రోత్ తప్ప ఎర్లీగా అయ్యిద్ది ఇంజనీరింగ్ చదివిన పిల్లలు కూడా ఏం చదువుకున్నారు వాళ్ళకి ఏం కావాలి అది నేర్పిస్తే చక్కగా వాళ్ళు కోరుకున్న దాంట్లో రాణించడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి ఇది సార్ అలానే చేద్దామని చెప్పారండి మాకు చాలా హ్యాపీగా ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకాలు పెట్టిన వెంటనే హామీల అమలుకు సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది మెగా మెగాడిఎస్సీ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను డిసెంబరు ముప్పై ఒకటి నాటికి పూర్తి చెయ్యాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు సిఎస్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు అలాగే స్కిల్ సెన్స్ రెండు వేల ఇరవై నాలుగును చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువతలోని నైపుణ్యం ఏ మేరకు ఉందన్న వివరాలు సేకరించాలని ఆదేశాలు జారీ చేశారు వివిధ వర్గాల్లోని యువతకు ఉన్న నైపుణ్యం ఏ మేరకు నైపుణ్యం అవసరమనే అంశాలపై దృష్టి పెట్టారని సూచించింది నైపుణ్య గణనకు నోడల్ ఏజెన్సీగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను నియమిస్తూ సీఎస్ ఆదేశాలు జారీ చేశారు స్కిల్ సెన్సెస్కు అన్ని ప్రభుత్వ శాఖలు సహకరించారని ఆదేశాల్లో స్పష్టం చేశారు